V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మ్యాగీ,
మ్యాగీ ఏదో చిన్న గొడవ అన్నాడు, పెద్ద గొడవ జరిగినట్టుంది. చంపేశాడా? మ్యాగీ, రక్తం
ఎరా ఇంత త్వరగానా?
ఏంట్రా మర్డర్ చూసినట్టు వణికిపోతున్నావు?
మర్డర్?
నువ్వే కదరా మాట చేసావు. మ్యాగీని.
ఏంట్రా వీడు మందుగుట్టు వాగుతున్నాడు?
ఏంట్రా వాగుతున్నావు?
రక్తం చూసారా? రక్తం వెళ్ళి చూడండి.
ఏంట్రా
ఏంట్రా వాడు లూస్లా మాట్లాడుతున్నాడు?
లాగే లూసారా వీడు?
పదండ్రా.
మ్యాగీ
అది పోయింది కదరా, పైకే పోయింది కదరా.
బయటికి వెళ్ళి ఉంటుంది. ఓ నో, పై ఫ్లోర్కి వెళ్ళి ఉంటుంది.
ఈ లోకం నుంచి
ఉంటుందిరా నీకు?
అరవకరా,
ఇడియట్.
దానికి నా దగ్గర ఉందిరా,
అరవకరా, నోరు తెరిచి చెప్పరా.
ఎక్కడుందిరా?
ఎక్కడ్రా?
నా పాకెట్లో ఉందిరా, ఈ పాకెట్లో.
ఎవరన్నా తీయండిరా.
ఎవరన్నా తెరవంటరా?
ఇవ్వరా తప్పుకో.
నాయర్, తలుపు తీయరా నాయర్.
ఇని ఎంత త్వరగా కోపు.
ఓ,
అయ్యో అయ్యో దేవురే.
where is this lady?
ఇప్పుడు లేడీ కాదు, బాడీ. అటు చూడు.
ఏంట్రా నేను అమ్మాయిని ఎత్తి ఆ పక్కన
రే రామ్ ఉండరా, పల్స్ పట్టి చూసావా?
అప్పుడు చూడలేదు.
పోయి చూడు.
పల్స్ ఇవన్నీ ఎందుకురా? అదేమన్నా కడుపుతో ఉందా?
ముక్కు పట్టుకున్న పల్స్ చూసేది తప్పుకో.
Hey, don't touch! Fingerprints బరాయిలే.
ఎందుకురా ఫింగర్ ప్రింట్స్ అని భయపెడుతున్నావు?
రే రామ్ కొన్ను കളഞ്ഞല്ലോടാ.
లేదురా, నేను don't say like that man.
It's cold blooded murder man. జాలీగా ఉందా మరి వచ్చింది.
ఉండండి ఉండండి ఉండండి, ఆగండి రా.
ఏం రా ఇది?
ఒకే ఒక దారు ఉందిరా, ఒకే దారు ఉందిరా, ప్లీజ్.
ఏమిటి ఏమిటిది? బేడా ఫింగర్ ప్రింట్స్. ఎవరు ఫోన్ చేస్తున్నావు?
పోలీస్.
పోలీసా?
హలో
బేడా అక్కడ ఫోన్.
హలో, నేను రామచంద్రమూర్తిని మాట్లాడుతున్నాను. అన్ని నిజాలు. నేను పోలీసులు ఫోన్ చేస్తే మీకేంట్రా?
అందరం మెరుకుంటాం రా.
పోలీసుకి దొరికినా పర్లేదురా, నేను నా పిల్లానికి దొరికిపోతా.
మా అబ్బాయికి హార్ట్లే హోళు.
దానికి దీనికి ఏంటో సంబంధం?
సంబంధం ఉందిరా. మా అబ్బాయి ట్రీట్మెంట్ కని అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చాను. దానికి దేవుడు వేసిన శిక్షరా ఇది. గురువాయూరప్ప.
నన్ను మా మామగారు చంపి గ్రానైట్ క్వారీలోనే పూర్తి చేస్తారా.
బెంగళూరులోనే జరగాల, ఇది నా స్టేట్ రా.
ఇప్పుడు అందరం ఒకే స్టేట్ రా, వెరీ బ్యాడ్ స్టేట్. రే, ఇందులో మనందరికీ సంబంధం ఉంది. ఇప్పుడు అందరం కలిసే నిర్ణయం తీసుకుందాం. పోలీసులతో చెప్పడం మంచిదని నాకు అనిపిస్తుంది. నాలాగే అనుకునే వాళ్ళు నాతో పాటు చేయతండ్రా.
ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి.
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదనుకునే వాళ్ళు నాతో పాటు చెయ్యెత్తండి.
1 2 3 4 5 మెజార్టీ 100% పోరా.
రేయ్, నీ చెయ్యి ఎత్తనే లేదురా.
హత్య చేసి చేయలేదని దబాయించావు, చెయ్యెత్తలేదని బుకాయించావు, జరిగిందంత దాచావు.
ఏంట్రా చావు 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 అంటాడు?
నీ హత్య చేయలేదురా.
చూసావా, మళ్ళీ లేదన్నాడు.
ఏయ్ వదిలేరా, ఈగలు ముసురుతున్నాయి.
Shut up. Okay, జరిగింది ఏదో జరిగిపోయింది. Look, I'm a business man. నాకు కూడా మానవత్వం ఉంది. నాకు ఒక వైఫ్ ఉంది అండ్ I love her. నేను గ్రానైట్ క్వారీలో చావను. ఈ బాడీని తీసుకెళ్లి మా గ్రానైట్ క్వారీలో పూర్తి చేద్దాం.
నో, నేను హిందూని. తనకి మ్యాగీ అని పేరున్నా కూడా ఆ అమ్మాయి హిందువే. పాపం పూడ్చుకుని రా.
మరి
కాల్చేద్దాం.
ఒరే వెధవా,
చూసా బెల్ మోగింది.
అంటే నీ వెధవే
కాదురా, కాల్చడానికి.
రేయ్, డోర్ బెల్ మోగుతోంది, శవాన్ని దాచేయాలి. ఏదైనా చెప్పి అడ్జస్ట్ చేయరా పంతులు, ఏదైనా చేయరా ప్లీజ్.
ఏదో చెప్పురా.
ఫోన్.
Come on.
ఒరే నీ
వెళ్ళు, మేనేజ్ చెయ్యి.
Don't come in, don't come in, don't come, don't. వచ్చినది.
ఓ సారీ.
అదంతా ఏం లేదు, దొంగాట ఆడుతున్నా.
ఫ్లవర్ వాస్ ಹೊಡೆದೋಯ್ತಂತ ఫోన్ ಬಂತು.
ఏంట్రా?
ఫోన్.
చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, ఇడియట్.
వైర్ కట్టాయి.
వైర్ కాదు, మెడగట్టయింది.
What were you saying?
Flower vase పగిలిపోయిందని phone వచ్చింది.
ఫోనా? నేనే చేశాను. రే, అవి తీసి లోపల పెట్టి ఆవిడ మమ్మీ చెయ్యి.
Shall I clean the room?
Yes, thank you.
Oh no.
No, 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 no,
మేమే రే రే రే, పెట్టి విసిరి పడేసి ఏంట్రా అలా చూస్తున్నారు?
వద్దు. నేనా? నువ్వే.
ఓ మరి
అందరం కలిసే క్లీన్ చేద్దాం. Come on.
నీవు ಹೋಗ್ಬೋದು.
ಏನಾದ್ರೂ ಬೇಕಾದ್ರೆ ಫೋನ್ ಮಾಡಿ.
బాడీయా?
యా.
ఏమిట్రా అది కన్నడంలో బాడీ గిడి అంటోంది?
బాడీ కాదురా, మాడి. నువ్వు ఒక బేకో, నీ ముఖం మాడినట్టుంది అని చెప్పింది.
సూట్ కేసు విసిరి పారేసింది ఎక్కడ అది?
దానిలోనే నువ్వు ఉన్నావు, ఎరగడా.
ఓ సరే, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే,
నా ఉద్దేశం ఆ మృతదేహమును భద్రముగా మూటగట్టుకుని పోయి ఏదైనా నిర్జన ప్రదేశముందు దహనము గావించుట మంచిదని నా అభిప్రాయం. తర్వాత మీ ఇష్టం.
రామ్, నువ్వే చెప్పరా.
అవునరా, నువ్వేగా మర్డర్ చేసింది.
సరే, మనందరం బయటికి వెళ్ళి బాడీని బయటికి ఎలా తీసుకెళ్లాలో ప్లాన్ చేద్దాం. పంతులు, నువ్వు బాడీ కాపలా ఉండు.
ఒంటరిగా వదిలి వెళ్ళకండి.
ఛీ, నువ్వేగా మ్యాగీ మ్యాగీని చచ్చావు.
అది చావడానికి ముందురే.
ఇంకి పింకి పాంకిలో గెలిచింది నువ్వే కదా.
అది ప్రాణాలతో ఉన్నప్పుడు.
నువ్వు ప్రాణాలతో ఉండవు.
అవును, వాడు ఆల్రెడీ ఒక మర్డర్ చేశాడు, ఇంకో మర్డర్ చేయడానికి వెనకాడు. కమాన్ రామ్. సారీ రా, సారీ.
വേണ്ട വേണ്ട മോനെ, വേണ്ട, വെറുതെ ഇടി ഉണ്ടാക്കല്ലേ.
రామ్, బిడ్డ, బిడ్డ,
ഇഞ്ഞ് വന്നേ. ബാ മക്കളെ, ബാ.
రండ్రా, ఎక్కడ వెళ్తున్నారు? అక్కడ చూసారా? చూడకండ్రా.
చూడమన్నావు.
అమ్మాయి లాండ్రీ బట్టలు వేసిందే, అది ఒక ట్యూబ్ లా ఉంటుంది. ఆ ట్యూబ్ లోపల శవాన్ని వేసావంటే
శవం డ్రై క్లీన్ అయి బయటికి వస్తుంది.
తిన్నగా కిందికి వెళ్తుంది. కార్ దగ్గరికి రహస్యంగా తీసుకెళ్తాం, లేదంటే రిసెప్షన్ లో చెప్పి తీసుకెళ్ళాలి. ఎలా ఉంది idea?
Excellent.
Laundry.
Yeah.
There are 7.
Yeah.
Urgently please.
Yeah.
Okay.
రేయ్, ఎందుకురా బాడీని వదిలేసి వచ్చావు?
ఇదిగో ఉందే.
బాడీ దగ్గర ఉండమన్నాను నిన్ను.
వెళ్ళంతా ఉండడానికి నాకు భయం రా, ఇంకా శవంతో ఎక్కడ నుండి చావును.
Okay okay okay, now I'm in charge. నేను చెప్పినట్టు మీరందరూ వినాలి. మీరు వెళ్ళి
సరే.
పోవాం പറഞ്ഞു.
వెళ్ళమంటే వెళ్ళటమేనా? నాడార్ ఇలా రా. మీరు రూమ్కి వెళ్ళి సామాన్లని ప్యాక్ చేసుకుని బండి దగ్గర రెడీగా ఉండండి. నేను I'm sorry.
It's all right. కానీ అన్యాయం రా ఇది.
నువ్వే ఆల్ రైట్ అంది.
సారీ.
ఎక్కడ
it's all right అన్నావు. సారీ, మేము రూమ్కి వెళ్ళి అన్ని ప్యాక్ చేసి అవన్నీ ఈ లాండ్రీ బ్యాగ్లు వేసి.
నోరు మొయ్యరా. ఈ లాండ్రీ బ్యాగ్ లో వేసి దాన్ని కారులో పెట్టి కారుతో సహా బ్యాగ్ లో పెట్టి ఎందుకు రా కొట్టుకున్నావు? టెన్షన్ లో ఉన్నాను రా.
చెయ్యి తీయరా, చెయ్యి తీరా.
మరి నువ్వు?
ఇప్పుడు మనం అందరం కూల్ గా ఉండాలి. We must use our brains. Okay
okay.
ఏంట్రా చేస్తున్నావు?
చీమరా కుట్టింది, గోకోకూడదా? ఇదిగో.
గాడ్. ఏది మర్చిపోకూడదు. ఆ మంచం కింద చూడు, చూసావా? స్ప్రే మర్చిపోయాం.
అన్నీ నువ్వు చేసిన పనులేగా.
అన్నీ అంటే హత్య కూడా నేను చేశానా?
చచ్చ చచ్చ, అలాంటిదేం లేదు. హత్య నువ్వే చేసావు, అలాగే దీన్ని కూడా నువ్వే ఎక్కడ పెట్టుంటావని భయంతో ఏదో వాగుతున్నట్రా. నా బుజ్జి కత్తి దీంట్లో పెట్టేమా.
రామ్, ఇక్కడ ఒక సెల్ ఫోన్ ఉంది.
చూసావా? Good boy.
Thank you.
వాడినన్నాను.
Thank you.
Body కాళ్ళు పట్టుకో.
ఏంటి నీ కాళ్ళు పట్టుకుంటాను రా? నేను వెజిటేరియన్ రా, నన్ను వదిలేరా.
కాళ్ళే కదా పట్టుకున్నది, బాడీ కాళ్ళు పట్టుకో.
ఎంత చెడ్డ బ్రాహ్మణిరా, శవాన్ని మోయిస్తున్నారు.
చూసేట్రా.
హలో,
నమస్కారం సార్.
దొంగ నా కొడకా.
గట్టిగా పట్టు చూసి, జాగ్రత్త జాగ్రత్త, బాడీ వెయిట్ ఉంటుంది.
అయ్యయ్యో,
జాగ్రత్త, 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 నిదానంగా. ఓ హలో
హలో,
ఏంట్రా ఇంకా రాలేదు?
రే, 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 లాగ్, లాక్ రా, లాక్.
నిమిషం రా.
రే, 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 ఏం చేసావురా?
లోపలికి వెళ్ళిపోయిందిరా.
రా తెరు, దీన్నేరా వెయ్యాలి.
ఓ, దీన్ని ఇందులోనే వేయాలా?
వచ్చిందా? ఓ
బాక్స్ మాత్రం వచ్చింది, ఇంకా బాడీ రాలేదు.
అయ్యో, బాడీ మధ్యలో ఇరుక్కుపోయినట్టుందిరా.
ఏంటి? ఓ షట్.
కూర్చోడానికి ఏదైనా కావాలి, సంథింగ్ లైక్
ఇదిగో ఇది ఇది సారీ.
you. మెల్లగా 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 ఇట్లాగరా, కింద కింద నుంచి అదే లాగు, రాగరా, లాగు. ఎందుకు అరచావు?
నేను ఎక్కడ అరిచాను?
నువ్వు హిందీలో అరవలా?
లేదే.
ఏమైంది? వచ్చిందా? వచ్చింది, అయ్యయ్యో,
కానీ రెండుగా వచ్చింది.
ఏమైంది?
కింద పడి బాడీ చీలి రెండయిందట.
రెండు
సరే, రెండింటిని కట్టేసి తీసుకెళ్ళిపోండి.
ప్రాణాలతో ఉంది.
ఏమంటున్నాడు రా వీడు?
అర్థం అవ్వలేదు.
ఏమిటది?
ఒకటి సర్దార్జీ బాడీ.
Okay okay, బర్దార్జీ సాడి అట.
ఏంటంట?
Sari, north Indian sari.
ఉండొచ్చు, అంటారు కదా. రండి, మన షార్ట్ కట్లో వెళ్దాం.
Okay
okay,
రే రే, ఎక్కడికి రా? నువ్వు ఎక్కడికి రా?
షార్ట్ కట్
రారా ఇలా.
రామ్
మీ ఇద్దరిని పెట్టుకుని నేను హత్య కూడా చేయలేను రా.
రే రే
బురడేమ నాకు.
నీ అబ్బా వదలరా.
తాతేసింది.
ఏంటో పొన్ను.
मैं कहाँ हूँ?
రే, ఏంట్రా రెండు బాడీస్ మూడు బాడీస్ అని భయపెడుతున్నారు?
ఒకటి ఇక్కడ ఉంది, ఇంకోటి అదుగో నడిచి వెళ్తుంది చూడు.
నడిచి వెళ్తుందా?
बाहर जाने का रास्ता किधर है?
ఇలా వెళ్ళాలి సార్. Sir towel.
ए, रुको, मैं देता हूँ।
సార్ జట్టి.
मेरा लंगोटा है, साइज देखो, जट्टी मेरा नाम भी लिखा है।
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా?
ఎలా పట్టుకున్నానో చూసారా?
చూసారా అని
నేను
కాదు కాదు కాదు, అది వేరే. చూసారా? ఏంటి చూస్తున్నారు మామయ్య?
లేదు, నీ భార్య ఉండాలి కదా.
ఆవిడ పోయిందిగా వెనక.
కాదు, మీరు వెళ్ళిన తర్వాత.
ఆ తర్వాత
ఆగరా, నా వైఫ్ గురించి నేను చెప్పాలా నువ్వు చెప్పాలా? అదే మా ఇద్దరిని రాజీ చేసి వెళ్ళారు కదా, కాసేపటి గొడవ జరిగింది, కోపగించుకొని కెమ్మరుగుడికి వెళ్ళిపోయింది.
ఏంటి నవ్వుతూనే చెప్తున్నావు?
బయటికి మాత్రమే నవ్వుతున్నాను, లోపల ఏడుస్తున్నాను. అన్నిటినీ దాచిపెట్టుకోవాలి కదా. నవ్వుతూ బతకాలరా, నవ్వుతూ చావాలరా, పోతే పోని పోరా అని నేను వదిలేశాను. మీకెందుకు ఈ గొడవలను? బయలుదేరండి మామయ్య.
ఆగో, హైదరాబాద్గా వెళ్తున్నారు?
అవును,
నేను అక్కడికి వెళ్తున్నాను, మీతో పాటు వచ్చేస్తా.
సరే.
ఏంటి సౌండ్?
అది నేనే.
నేనే నేనే.
ఎవరు?
నేనే. లేట్ అయింది, బయలుదేర్రా అని తడుతున్నాను.
కరెక్టే, రావుగారు వచ్చేలాగా బయలుదేరదాం.
రే రామ్, ముసలోడు బండెక్కుతున్నాడు.
ఆగండి మామయ్య, ఆగండి, మీరు ముందు కూర్చోండి.
వచ్చేటప్పుడు వెనకే కదా కూర్చోమన్నారు.
ఇప్పుడు బండి వెనక్కి తిరిగి వెళ్తుంది కదా, ముందు కూర్చోవడం కరెక్ట్. కూర్చోండి.
ఓ, అర్థమైంది.
ఇప్పుడు ఆయన అర్థం చేసుకున్నది వేరే.
అర్థమైపోయింది.
ఓరా.
నన్ను బాడీ పక్కన బాడీ గార్డ్ లో కూర్చోబెట్టారు.
ఏంటది బాడీ?
లేదు, కాదు, బాడీ కారుకు వెనక షార్ట్ గా ఉంది, నన్ను వెనక కూర్చోబెట్టారు, తలక తగులుతుంది అంటున్నాడు.
ఒకే కల్పులో ఫుల్గా కొట్టాయి. ఇదిగో ఐస్.
ఏంటది?
కాఫీ.
ఐస్ వేస్తున్నారేంటి?
Ice coffee.
Ice coffee బాగుంటుంది, నాకు ఇవ్వండి.
సరే సరే, ఇస్తే పోయా.
ఏం తగ్గించొద్దు, ఇవ్వండి.
ఏం లేదు, కల్పిస్తా బాగా.
ఇవ్వండి ఇవ్వండి.
తీసుకోండి మామయ్య.
Thank you thank you.
ఏమిట్రా ఇది?
ముసలోడు మొత్తం కొట్టేశాడు.
దివ్యంగా తులసి తీర్థంలా బేషుగ్గా ఉంది. ఇంకోటి ఇవ్వండి.
ఫినిష్ చేశారా?
చేశా.
ఇంకోటి ఇస్తాను.
వద్దురా పాపం అయిపోతాడు.
ఓ పని అయిపోతుందిరా.
మానవులంతా జీవిస్తే ఇలా పాదం నిల్ప చోటే.
దీన్ని తోసేయడానికి చోటేదో ముందు అది చెప్పండి రా.
పోనీ
ఆ బ్రిడ్జి కిందున్న నీళ్లలో తోసేద్దామా?
ఇది దాటేసాం, ఇంకో బ్రిడ్జ్ వచ్చినప్పుడు చూద్దాం.
నెక్స్ట్ బ్రిడ్జ్ వస్తే తప్పకుండా ఆపండి, డిస్పోజ్ చేయాలి.
దేని?
అవును, పోతూ ఉంటే ఐస్ కాఫీ, ఏసీ బండి, కడుపు ఉబ్బుతుంది. ఆపకపోయారో కారు కప్పు కొడుతుంది.
మీరు అటువైపు వెళ్ళండి. రే పెద్ద ఆయన తోడుగా ఉండి పోయించరా.
60 ఏళ్ళుగా నేను ఒంటిగానే వెళ్తున్నాను, ఇప్పుడు తోడెందుకు?
లేదు, పడితే పట్టుకుందామని.
పట్టుకునే ఛాన్స్ నీకు ఇవ్వనులే.
ఏంట్రా పడేశారు?
నువ్వేగా చేయి చూపించావు.
అక్కడున్న ఇటుకల బట్టీలో వేసి కాల్చేద్దామని అంటారా నేను ఈ లోపల. అయ్యయ్యో నీళ్లు కూడా లేవురా.
ముసలివాడు వస్తున్నాడు.
ఏంటి అయిందా?
ఇక్కడ మొన్నదాకా ఓ నది ఉండేది.
వర్షం వస్తేనే కదా నది ఉండేది.
దానికి ఇంకెరెంటు
ఏంటో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు.
ఒరేయ్, నా గురించి కాదు కదా.
నిన్ను కాదురా, కన్ఫ్యూజ్ అయిపోయాను.
చూస్తున్నాడు చూస్తున్నాడు.
ఇప్పుడు ఎవరో దూకి ఆత్మహత్య చేసుకున్నారు అనుకుందాం.
ఏంటి మూట కట్టుకున్న ఆత్మహత్య?
సరే మర్డర్, కానీ మనం చేయలేదు. అయిపోయింది అయిపోయింది.
రండి.
నాకింకా అవ్వలేదు.
ఏంటి?
ఇప్పుడు వస్తుంది.
సరే రా.
ప్యాంట్లోనే పోసాయి.
త్వరగా రండి, రాకపోతే బలవంతం చేయకూడదు. బండ్లు ఎక్కండి.
ఏమయ్యా సార్, ఏదో ఫారెన్ వ్యాన్ వస్తున్నట్టుంది. ఆపోయా ఆపోయా
ఆపో.
Stop stop stop. Van ఎక్కడి నుంచి?
అది జపాన్ నుంచి.
బండి మేక్ గురించి అడగలేదు, ఏ ఊరు నుంచి వస్తుందని అడుగుతున్నాను.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ వెళ్తోంది, వస్తుందంటున్నావు?
వచ్చి వెళ్తున్నాం.
ఇలా వివరంగా చెప్పాలి. ఓదు ఓదు.
ఎక్కువ తాగేశారు కదా.
నువ్వు ఓదనే అక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. ఏం పెద్ద అయినా తాగే వయసా ఇది?
ఈ వయసులో తాగపోతే తాగడానికి వయసే ఉండదు.
ఏంటి?
ఇలాంటి ఐస్ కోల్డ్ కాఫీ దొరకడం చాలా కష్టం. రామ్ ఇన్స్పెక్టర్ కొంచెం పోసి.
ఊరుకోండి.
బ్యాక్ లో ఏముంది?
స్టీరింగ్.
మరి ఫ్రంట్ లో ఏముంది?
అది బ్యాక్ అండి.
వెనక ఏమున్నది?
వెనక ముందు ఒకటి ఉండేది, ఇప్పుడు అది లేదు.
ముందున్నదేంటి?
ఇంజిన్, హెడ్ లైట్, నిమ్మకాయ. దానికి ముందే ముందు
దాని ముందు ఇంకో బండి ఉందిరా సార్.
నేను అది అడగలేదు, వెనక ముందు ఏముండేది?
వెనక డిక్కీ.
ముందు వెనక ఏముండేది?
అది మ్యాగీ.
మ్యాగీయా?
మ్యాగీ అంటే స్టెప్ని అంటున్నాడు.
మ్యాగీ అని ఒక స్టెప్నియా?
మ్యాగీ స్టెప్ని కాదు, వైఫ్.
ఎవరికి?
వెనక కూర్చున్నోడికి.
ఏంటయ్యా వెనక ముందని కన్ఫ్యూజ్ చేస్తున్నారు? మీరందరూ ఎవరు? ఏం బిజినెస్ చేస్తున్నారు?
నేను చెప్తాను సార్. నేను ఇంతకు ముందు పైలట్ గా ఉండేవాడిని.
వెనకబడి ఇలా అయిపోయాడు.
మళ్ళీ వెనక్కి వచ్చామే.
ముందు మీరు ముందుకు రండి చెప్తాను.
ఎవరయ్యా వెనక? మీరు ముందున్నారయ్యా.
ఓ sorry.
This is my visiting card.
ఏంటిది? ఏం లేదు, తెల్లగా ఉంది.
వెనక చూడండి, కార్డు వెనక.
ఓహో, సంజీవి పర్వతం గ్రానైట్స్. సార్ మీరు కంపెనీ కమిటీయా?
అవును. ఏ
సార్, మా బ్రదర్ కోదండం మీ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఏదన్నా కొంచెం హెల్ప్ చేయండి సార్.
<laughs> Don't worry, ఆయనకి ప్రమోషన్ ఇచ్చి సీనియర్ ఆఫీసర్ చేస్తాను.
Thank you very much sir.
Me co brother దండం ఏం సెక్షన్?
కో బ్రదర్ దండం కాదు సార్, నా బ్రదర్ కోదండం క్వారీలో రాళ్ళు కొడుతుంటాడు సార్.
Okay okay.
ఒక దారికి
Thank you very much sir. Sir, మీరు వెనక్కి తిరిగి వెళ్ళగానే ముందు కూర్చున్న మీ ఫ్రెండ్తో ముందు మా బ్రదర్ కొంచెం హెల్ప్ చేయమని చెప్పండి సార్.
వెనక ముందుగా చూద్దాం.
Thank you very much. ఉంటాను సార్.
ఆ డోర్ ముందుకు తోయండి, మీరు వెనక్కి
వెళ్ళండి. అయ్యా, బండి ముందుకు వెళ్ళాలి కదా.
ముందుకు పోరా.
చూసారా, నేను విజిటింగ్ కార్డ్ ఇచ్చినప్పుడంతా నన్ను కిండల్ చేసేవాళ్ళు. ఇప్పుడు మ్యాగీ నుంచి ఇన్స్పెక్టర్ వరకు నా విజిటింగ్ కార్డే వర్కౌట్ అయ్యింది.
ఏంటిది, కారు కూడా తల తిరుగుతుంది.
ఏం లేదు మావయ్య, మేము పర్సుకి వెళ్ళిన చోట పిస్సు మర్చిపోయాం.
కాదు కాదు, పిస్సుకెళ్ళిన చోట పర్సు ఏది? Guruvayurappa, body.
Sir paper.
Hello.
రేయ్ వెంకటాచలమా?
అవును.
సరే లైన్లో ఉండు, conference call.
Hello hello, I'm Nair here.
అరవకురా, ఇది లైన్లో ఉండు, ఇది కాన్ఫరెన్స్ కాల్, మిగతా వాళ్ళని పిలుస్తాను.
హలో.
రేయ్ హెగ్డే.
ಹೌದು ಹೇಳೋ.
లైన్లోనే ఉండు, నాడార్ని పిలుస్తాను. హలో
హలో, నాడార్ పేసరా.
రే నాడార్, ఐదుగురు లైన్లో ఉన్నాం.
Hello
hello
hello hello
hello.
Hello.
ఏమిట్రా హలో హలో అని ప్రతిధ్వనిస్తోంది?
రే ప్రతిధ్వని లేదు, ప్రతిఘటన లేదు. ఐదుగురం మాట్లాడాలి, ఒకరితో ఒకరు మాట్లాడాలి, ఒకేసారి మాట్లాడకూడదురా చదువుకున్న చోటలారా.
Okay okay.
రే హెగ్డే ఎక్కడున్నారా?
ఇంట్లోనే.
నాయర్ నువ్వు?
అదెందుకు అడుగుతావు? బెంగళూరు నుంచి వచ్చాక కడుపు చెడిపోయింది. ఇప్పుడు ఇంట్లో కంటే ఎక్కువ టైం బాత్రూమ్ లోనే ఉంటున్నాను.
ఇంటి బాత్రూమే కదా?
అవును, ఎందుకు అడిగావు?
ఒకటే వాటర్ సౌండ్ వినిపిస్తోంది, ఎక్కడైనా అవుట్ డోర్ లో డోర్ ఓపెన్ చేసావేమో.
నా దగ్గరే మా మామనార్ గెస్ట్ హౌస్ స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేస్తున్నా.
అంత సంతోషంగా ఉన్నావు నువ్వు?
నువ్వు ఒకటివి బయట ఉంటే వణికి సస్తున్నా. ఎందుకు వణుకుతున్నావని ఎవరిని అడిగితే చలికి వణుకుతున్నానని చెప్పుకోవచ్చు కదా, అందుకే దిగిపోయా.
త్వరగా మ్యాటర్ చెప్పరా, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళాలి.
నది వంతెన కింద యువతి శవం, హంతకుడెవరు, పోలీసుల విచారణ. చాలా సీరియస్ గా పోలీసులు బ్రిడ్జ్ కింద గాలి కోసం వసిస్తున్నారు. I'm sorry, శవం కోసం గాలిస్తున్నారు.
ఏమిట్రా రామ్, నీకే నాలుగు మడతపడి మాటలు తడబడుతున్నాయంటే ఇంక మా సంగతి ఏమిటి?
రామ్, వాళ్ళకెలా బాడీ దొరుకుంటుంది? మనం తిరిగి వెళ్ళి చూసినప్పుడు బ్రిడ్జి కింద బాడీ లేదే.
పేపర్లో చూశాను, సంబడి సరెండర్డ్ అని. ఒకవేళ ఈ బాడీ వెళ్ళి సరెండర్ అయిందేమో.
పోలీస్ వాళ్ళు పేపర్లో ఎందుకు న్యూస్ ఇచ్చారో తెలుసా? హంతకుడి చదివి భయపడతాడు, వాగేస్తాడని. నువ్వు వాగొద్దు, తప్పు చేయదు.
ఎరా, ఏదో బయట వాళ్ళ గురించి చెప్పినట్టు చెప్తున్నావే, హత్య చేసింది నువ్వేగా.
రై నాయర్, టెలిఫోన్లో చెప్పుతో కొట్టలేననే ధైర్యంతోనే కదట మాట్లాడుతున్నావు. నీ భార్యతో చెప్తే అది ఇప్పుడే జరుగుతుంది.
ఒరేయ్, బాడీని పోస్ట్ మార్టం చేస్తారు, పట్టుబడతాం, లైఫ్ ఖాళీడా.
చేయనివరా, మనమేమన్నా దానికి విషమిచ్చి చంపేశామా?
లేదు, కేక్ ఇచ్చాం, మనం దొరికిపోతాం. మా అబ్బాయికి హార్ట్లే తొర్ర.
అయ్యయ్యో రే, ఈ నాయర్ను కూడా నీళ్లు లేని బ్రిడ్జిని చూసి తోసేయాలరా.
మనం దేంట్లో తప్పించుకున్నా ఆ స్టూపిడ్ నాడార్ వల్ల దొరికిపోతాం. పోయి పోయి విజిటింగ్ కార్డ్ మ్యాగీకి ఇచ్చారు కదరా.
మ్యాగీ ఏ కార్డు మిగలేదుగా, మరి పోస్ట్ మార్టంలో తెలియదుగా.
గుబే, విజిటింగ్ కార్డ్ జాకెట్ లోనే ఉంది. పోస్ట్ మార్టం లో డ్రెస్ తీయగానే బయటగా తెలుస్తుంది.
Hey, who are you talking to?
My friend Ram. వాడిని ఆ బాడీని వాడి భార్యని కలుపుదాం డిసైడ్ చేసాం కదా, அதை பத்தி தான் பேசிட்டு இருக்கோம்.
కలిసి ఉన్న మమ్మల్ని విడతీయాలని చూస్తున్నారా? చూడండి, మీరు ఇల్లు మారి వెళ్ళేటప్పుడు ఎవరితోని చెప్పరా?
మేమెక్కడ ఇల్లు మార్చామమ్మా, ఇది మా ఇల్లే కదా.
మేం రావడానికి ముందు కింద పోర్చలో మీరేగా కాపురం ఉన్నది.
అవును, వాస్తు ప్రకారం కిందుంటే మా అమ్మాయి జీవితం బాగుండదని పైకొచ్చాం.
అంటే వాస్తు ప్రకారం మా జీవితాలు బాగుండకూడదా?
ఏంటమ్మా నువ్వు చెప్పేది?
ఏం చెప్పమంటారు, ఏదో నా భర్తకి బట్ట తలైనా పర్వాలేదని అడ్జస్ట్ అయి కాపురం చేస్తున్నాను. ఇది ఎంత పెద్ద త్యాగం.
ఇదేం త్యాగం అమ్మా, ఇప్పుడు నేలేను నా భర్తతో సంతోషంగా.
మేం చిన్నవాళ్ళం మీలాగనా? సరే అది వదిలేండి. మీ ఇంటికి వచ్చే పాలవాడు, పూలవాడు, పేపర్ వాడు, కూరగాయల వాడు నా ఇంటికి వచ్చినట్టుగానే ఆ రోజు మీ అల్లుడు నా దగ్గరికి వచ్చాడు. ఇది తెలియకుండా నా భర్త నా మీద అనుమానపడి ప్రతిరోజు రాత్రి. సరే అది వదిలేండి.
నిన్నెవరు పట్టుకున్నారే వదిలేండి అంటున్నా.
అయ్యో!
ఇలా రా, ఇలా రా. ఎక్కడి నుంచో చెప్పాల్సింది చెప్పు.
మేం వెంటనే ఇల్లు కాల్ చేస్తున్నాం. వాస్తు మీకే కాదు మాకు వర్కౌట్ కాలేదు. రండి వెళదాం.
సరే సరే, నువ్వు వెళ్ళి భోజనం వడ్డించు. ఇలా చూడమ్మా, నాకెందుకో మీ ఆయన ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తున్నాడు అనిపిస్తోంది. మనమే అనవసరంగా అనుమానించాం. అలా అని నేను ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నాను అనుకోకు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. దానికి ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో అమ్మా.
सैतान का बच्चा। यापिल। बहुत अच्छा।
छोड़ो मुझे, छोड़ो, छोड़ो।
రామ్,
ఆ రోజు హోటల్లో బాడీతో వచ్చిన రోజు నిన్ను పట్టు పట్టాల్సింది పోలీస్ చేశాను. ఇంకా వదిలిపెట్టాను. బాడీ ఎక్కడా? బాడీ ఎక్కడా? సరే, బాడీ లేదంటే పర్వాలేదు, నువ్వు ఉన్నావుగా, నీ ద్వారా అన్నిటినీ బయటికి లాగేస్తాను.
ఛీ! ఛీ! నువ్వు ఇంత మోసగాడివని నేను కళ్ళు కూడా ఊహించలేదు.
నో
ఎప్పుడు నన్నే తలుచుకుంటున్నావని మా నాన్న చెప్పారు. అది నమ్మి వచ్చాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి.
కాదు, వీడిని కొట్టాలి. ఆగు ఆగు, చెప్పేది విను.
ఛీ! ఆ చేత నన్ను ముట్టుకోకు.
సరే, ఈ చేత్తో, సరే నోటితో, ముద్దులతో ఏమైపోయిందని?
ఏ చేతను ముట్టుకోవద్దు. వదులు. అక్కడ బెడ్రూమ్ లో ఏం జరుగుతోంది?
అయ్యో, ఇంట్లోకి దూరగానే ఇప్పుడే వస్తానుండని పక్కింటి వాళ్ళని సాయం అడుగుతామా? మగాణ్ణి ప్రూవ్ చేయొద్దా? ఓ పట్టు పట్టేశా.
పట్టుపట్టి మొహం చూడు, ఆమెకైనా సిగ్గులేదు?
ఆమెకా?
ఆమెకే
ఆమె? అయ్యో, అదే ఆమె కాదు, అతను. అతనేంటి వాడు ఒక సర్దార్జీ.
సర్దార్జీతో.
అయ్యో, ఫైటింగ్ అమ్మా. ఇక్కడికి వచ్చి చూడు, ఇక్కడికి వచ్చి చూడు నువ్వు. అదిగో ఆ సర్దార్జీ తప్పించుకుపోయాడు.
ఇదేంటి?
సర్దార్జీ వేసింది
అబద్ధాలు కూడా హద్దు ఉండదు. సర్దార్జీ బ్రా వేసుకుంటాడా?
అంటే ఇలా వేసుకున్నది కాదమ్మా, ఇలా వేసింది.
ఛీ!
ఎగ్జాక్ట్లీ. ఏ చెప్తే వినాలి. ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
నన్ను ముట్టుకోవద్దు.
కూర్చుని మాట్లాడితే అన్నీ సరిపోతాయి. అదిగో చూడు, గంట కూడా కొట్టింది.
చెయ్యి వదులు.
Hello, shut up now.
Hello Ram, నేను వెంకటాచలాన్ని. బెంగళూరు నుంచి వచ్చిన అమ్మాయి ఎవిడెన్స్ గట్రా నాశనం చేసావా లేదా? షూ మాత్రమే కాదురే అప్రాచుడా, ఆ అమ్మాయి చీర, జాకెట్టు, బ్రా ఏ ఎవిడెన్స్ లేకుండా చెయ్యి. లేదంటే రేపు నువ్వే మానభంగం చేసావని, హత్య చేసావని కేసులు ఇరికించేస్తారు. అదొక్కటే కాదు, తర్వాత.
ఇది అంటే అది
ఫ్రాడ్ ఫ్రాడ్.
మైథిలి, మైథిలి చెప్పేది విను, ప్లీజ్ ప్లీజ్ మైథిలి ప్లీజ్, నేను చెప్పేది విను. ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి?
ఏ, నువ్వు నీ దారి వెతుక్కుంటే నేను నా దారి వెతుక్కోలేనా?
నేను లేకుండా వేరే దారంటి నీకు.
హో, నువ్వు లేకుండా నేను బతకలేను అనుకుంటున్నావా? నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావు? తెలిసే మాట్లాడుతున్నావా?
సారీ, కోపంగా చెప్పాను కదా, నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను. బాయ్. రామనియా, రామనియా.